Hi అండి, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే వైర్లెస్ కెమెరా గురించి. సో ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్ చూసినట్లయితే subscribe చేసుకోండి. ఎందుకంటారా, సో సీసీ కెమెరా సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషను, ఏ కెమెరాస్ పెట్టాలి, ఎంత క్వాలిటీలో పెట్టాలి, ఎంత ప్రైస్లో పెట్టాలి, సో ఏ కెమెరాస్ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేసి చాలామందికి తెలియదు. మమ్మల్ని మీకు కన్సర్న్ అయితే మాత్రము వైర్లెస్ కెమెరాస్ పెట్టుకోవాలా, హెచ్డి కెమెరాస్ పెట్టుకోవాలా, ఐపీ కెమెరాస్ పెట్టుకోవాలా, లేకపోతే సిమ్ కార్డ్ కెమెరాస్ పెట్టుకోవాలనేసి టోటల్గా మన ఛానల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అండ్ సేల్స్ ఉంటుంది, అండ్ సర్వీస్ ఉంటుంది. మీ ఇంటికి వచ్చి మరీ మేము కెమెరా ఇన్స్టాలేషన్ చేసి వెళ్తామండి. సో కెమెరా విషయానికి వస్తే మాత్రము, సో డువల్ లెన్స్ అంటే 2 కెమెరాస్ అండి. సో ఇది వైర్లెస్ కెమెరా. సో 360 డిగ్రీ మనకు తిరుగుతుంది. సో ఈ కెమెరా సంబంధించిన visuals and installation purpose so next వీడియోలో నా YouTube ఛానల్లో ఉంది. సో వెళ్ళి చూడండి. And don't forget subscribe my channel. Have a nice day. Thank you very much.